Hey guys, నమస్కారం గైస్ అందరికీ. నేనైతే ఒక చిన్న రిక్వెస్ట్ అయితే చేద్దాం అనుకుంటున్నా మీ అందరితో. వీడియోస్ అయితే చూస్తున్నారు అందరూ, please like, share and subscribe అయితే చేసుకోండి గైస్. నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ గైస్, మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం గైస్. నేను 5వ నెంబర్ రూట్లో అయితే పోతుంటే నాకు అయితే ఒక ఇన్సిడెంట్ అయితే కనిపించింది. అదేంటంటే 5వ నెంబర్ రూట్లో అయితే ఒక వెహికల్ అయితే ఫుల్ భారీ అయితే కాలిపోతుంది అనమాట. ఆ వెహికల్ కాలిపోతుంటే నాకైతే మైండ్లో ఒకటే థాట్ వచ్చింది, ఇంత ఎండలో బండ్లు అయితే కాలిపోతూ ఉన్నాయి, మనం కూడా బండ్లోనే అయితే తిరుగుతూ ఉంటాం, మనకు కూడా ఏమైనా అయితే భయం కదా అని చెప్పేసి ఇంటికాడ ఉన్న వాళ్ళకు కూడా భయం అవుతూ ఉంటుంది అని చెప్పేసి అనిపించింది. ఆ బండి చూడండి, లిటరల్గా మొత్తం అయితే కాలిపోయింది. ఎట్లా అంటే మనకు మొత్తం A to Z బండి అయితే ఏం లేకుండా కాలిపోయింది గైస్. నాకైతే లిటరల్ ఎట్లా అనిపించింది అంటే ఘోరంగా అనిపించింది. అంటే ఎవరన్నా ఉంటే ఏం పరిస్థితి అని చెప్పేసి అనిపించింది. ఎవరన్నా ఉన్నారో లేదో మనకైతే పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు గైస్. దాని తర్వాత నైట్ నాకు ఒక వర్క్ పడేసి నేనైతే ఆ నుంచి నేను బయలుదేరిపోయి ఒక వర్క్ అయితే వెళ్ళిపోయినా. అలీసభ అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళినా. అలీసభ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే నేను ఈ షూట్ అయితే చేసిన. ఇదేంటంటే మొత్తం పెట్రోల్ ఫార్మింగ్ అంటారు కదా, పెట్రోల్ ఫ్యాక్టరీస్ అన్ని, ఇవన్నీ పెట్రోల్ ఫ్యాక్టరీస్. ఆడ ఫైర్ కూడా ఒక చోట వస్తుంటుంది. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఈసారి నేను మళ్ళీ అక్కడ సైడ్ వెళ్ళినప్పుడు మీకు క్లారిటీగా బండి ఒక సైడ్కి ఆపేసి చూపిస్తాను. ఇప్పుడైతే నేను రన్నింగ్లో ఆపలేను అనమాట, అందుకని ఇట్లా షూట్ చేసిన. మీకు ఆడాడ లైట్ లాగా ఎక్కువ కనిపిస్తుంది కదా, అదైతే పైన ఫైర్ బర్న్ అవుతుంది అనమాట. ఆ ఫైర్ ఎందుకు బర్న్ అవుతుందో నాకు కూడా తెలియదు గైస్, మీకు ఎవరికైనా తెలిసింటే కామెంట్ అయితే చేయండి. దాని తర్వాత నేనైతే రూమ్కి అయితే వచ్చేసిన అనమాట. రూమ్కి వచ్చిన తర్వాత ఒక చిన్న స్నాప్ అయితే పెట్టుకొని రూమ్కి వెళ్ళిపోదాం అని చెప్పి అయితే వచ్చేసిన. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Looney Boys.